Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న మహిళల కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఆల్రెడీ మనకు చాలామంది మహిళలు అయితే ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో సో దాని గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం అయితే మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో ఎప్పటి నుంచి అమలవుతుంది, ప్రాసెస్ ఏంటి అనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పటికే మనకు తెలంగాణలో అండ్ అలాగే కర్ణాటకలో అయితే ఉచిత బస్సు ప్రయాణం అమల్లో అయితే ఉందండి. సో ఇదైతే ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో మహిళలకైతే సో ఏపీలో కూడా ఇప్పుడు ఇదే విధంగా ఉచిత బస్సు ప్రయాణం అమలు దిశగా అయితే ఇప్పుడు ప్రయత్నాలు చేస్తుందండి. సో ఫ్రీ బస్ ఎప్పటి నుంచి వస్తుంది అని చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు కదా. సో ఇప్పుడు ఏపీలో మహిళలకైతే ఇంకొక నెలలో అయితే మనకు ఉచిత బస్సు ప్రయాణం అయితే అమల్లోకి రానుందండి. సో ఇదొక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఆల్రెడీ దీనిపైన మనకు విధి విధానాలు కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. సో ఇంకొక 1 మంత్లో ఏదైతే ఉందో సో రవాణా శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి ఎవరైతే ఉంటారో సో 1 మంత్లో ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన డీటెయిల్స్ అవన్నీ కూడా వాళ్ళు అప్డేట్ చేస్తే సో దాన్ని బట్టి మనకు 1 మంత్ తర్వాత అయితే ఉచిత బస్సు ప్రయాణం ప్రతి ఒక్కరికైతే అమల్లోకి వస్తుందండి. సో సేమ్ మనకు తెలంగాణలో కర్ణాటకలో మనం ఐడి ప్రూఫ్ లాగా ఏదైతే ఆధార్ కార్డు అలా చూపించి వెళ్తున్నారో సో ఏపీలో కూడా ఇదే విధంగా ఉండొచ్చని నేను అనుకుంటున్నానండి. సో 90% అయితే ఇలాగే ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు అమలవుతున్న ప్రతి స్టేట్లో అయితే ఇలాగే ఉంటుంది కాబట్టి. సో ఏపీలో కూడా మనకు ఆధార్ కార్డ్ కానివ్వండి, మన ఐడి ప్రూఫ్ ఏదైనా మ్యాండేటరీగా అయితే ఉండాల్సి వస్తుంది. Because AP స్టేట్కి ఉన్న వాళ్ళకే ఈ ఫ్రీ బస్ అయితే మనకు అమల్లోకి వస్తుందండి. ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే పెన్షన్స్ అయితే పెంచుతున్నారు అండ్ దాన్ని బట్టి మనకు పెన్షన్ తనిఖీలు కూడా జరుగుతున్నాయండి. సో సెకండ్ చూసుకున్నట్లయితే అన్నా క్యాంటీన్స్ కూడా 100 డేస్ అయితే టైం తీసుకోవడం జరిగింది. సో 100 డేస్లో అవి కూడా రీఓపెన్ అయితే అవుతాయి. సో అదే దిశగా ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో అది కూడా మనకు 1 మంత్ తర్వాత అయితే ఇది కూడా అమల్లోకి అయితే వస్తుందండి. సో ఒక 1 by 1 1 by 1 ప్రతి ఒక్క ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 హామీలు ఏవైతే ఉంటాయో అవి స్లో స్లోగా అయితే అన్నీ కూడా నెరవేరుస్తున్నారు. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఈసారి మనకు మేనిఫెస్టోలో అయితే చాలా మంచి స్కీమ్స్ ప్రవేశపెట్టడం జరిగిందండి. సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఆ పర్టికులర్ స్కీమ్స్కి అయితే ఎలిజిబుల్ అవుతారు. సో వాళ్ళకి ప్రతి ఒక్కరికైతే అమౌంట్ రావడం అయితే జరుగుతుందండి. So this is the information. So ఇంకా ఉచిత బస్సు ప్రయాణం కోసం అయితే ఇంకో 1 మంత్ వెయిట్ చేయాల్సిందే. సో మొత్తానికైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా, బాయ్.